హలో అండి, నా పేరు Parvathi. Welcome to something special. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రుచితో పాటు ఆరోగ్యం అనే కాన్సెప్ట్లో గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో గనక మీరు గోంగూర పచ్చడి తయారు చేసుకుంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది తప్పితే ఇది బాగోలేదు, బాగా కుదరలేదు అనే మాట అనేది రాదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూశారు కదా, రుచితో పాటు ఆరోగ్యంలో గోంగూర పచ్చడి. ముందుగా నేనైతే ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. ఆకుని పూర్తిగా ఈ విధంగా వలుచుకొని పెట్టుకున్నానండి. నేనైతే ఒక కట్టలో హాఫ్ కట్ట మాత్రమే ఈ పచ్చడి కోసం యూస్ చేశాను. ఈ విధంగా ఆకులన్నీ ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాను. చూశారు కదా, ఒక హాఫ్ కట్టలో హాఫ్ ఆకు, సగం ఆకుని నేను తీసుకున్నాను. కొలత కోసం నేను ఈ గ్లాసులో పెట్టుకున్నాను గోంగూర ఆకుల్ని. కొలత అనేది ఉంటే బాగుంటుందని చూపించడానికి నేను ఇట్లా గ్లాసు నిండా ఆకు పెట్టేసుకొని పెట్టుకున్నాను. దీన్ని వాటర్లో రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా పెట్టుకున్నాను. ముందుగా నేనైతే ఒక కళాయి తీసుకొని పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ లేకపోతే టూ టేబుల్ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. నేను ఈ విధంగా ఆయిల్లో ఆరు ఎండుమిరపకాయలు, ఒక స్పూను మినప్పప్పు, అర టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూను మెంతులు, అర టీ స్పూను జీలకర్ర వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇవి ఒక ఐదారు రెబ్బలు నేను వెల్లుల్లి కూడా వేసుకున్నానండి. ఈ విధంగా వీటిని వేపుకొని వేగిన తరువాత వీటిని నేను మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఈలోపు ఇవి చల్లారిపోతుంది కాబట్టి అదే పెనం అదే కళాయిలో నేను గోంగూర కడిగి పెట్టుకున్నటువంటి హాఫ్ కట్ట గోంగూరని తీసుకొని ఈ విధంగా ఒక స్పూన్ ఆయిల్ వేసి మళ్ళీ కళాయిలో ఈ విధంగా గోంగూర ఆకుల్ని పెట్టుకొని ఈ విధంగా మగ్గపెట్టుకున్నానండి నేను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇది చల్లారిన తరువాత మిక్సీ జార్లో తాలింపు వేసిన దాంతోపాటు మిశ్రమాన్ని ముందుగా కొంచెం గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. గోంగూరతో పాటు మొత్తం కలిపి వేస్తే ఏమవుతుందంటే ఇవి సరిగా మెదగవండి, ఇవి మనం వేపుకున్నవి కాబట్టి ముందుగా వీటిని కొంచెం కచ్చా పచ్చిగా ఇట్లా గ్రైండ్ చేసుకొని తర్వాత గోంగూర వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొకసారి నేను గ్రైండ్ చేసుకున్నానండి. ఈ విధంగా గోంగూర అంతా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేశాను.
చూస్తున్నారు కదా, నేను మరొకసారి దీన్ని ఇట్లా ఈ విధంగా గ్రైండ్ చేయటం జరిగింది. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కళాయిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మరలా తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆవాలు, తాలింపు గింజలన్నీ వేసుకున్నానండి. ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ వేసుకొని తాలింపు వేగిన తరువాత మన మిక్సీ గ్రైండ్ చేసిన గోంగూర ఉంది కదా, అది తీసుకొచ్చి నేనేం చేశానంటే ఒక మిస్టేక్ చేశానండి. పసుపు ముందుగానే తాలింపులో తాలింపు వేగిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. కానీ నేనేం చేశానంటే గోంగూర వేసిన తరువాత నేను పసుపు యాడ్ చేశానండి. కానీ మీరు అలా చేయొద్దు. తాలింపు వేగిన తర్వాత చిటికెడు పసుపు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత గోంగూరను తీసుకొచ్చి కళాయిలో వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పొయ్యి మీద దాన్ని కళాయిలోనే అటు ఇటు తిప్పుతూ మగ్గబెట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, నాకు తాలింపు అయితే వేగిపోయిందండి. గోంగూర హెల్త్కి చాలా మంచిదండి. ఎలా అంటారా, గోంగూరలో మనకి ఐరన్ దొరుకుతుంది, అది రక్తహీనతను నివారిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏసి విటమిన్స్ ఉంటాయండి. ఈ విధంగా మరి వచ్చేసి జీర్ణక్రియ శక్తిని కూడా పెంచుతుందండి గోంగూర అనేది. గోంగూర మన శరీరానికి, మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ గోంగూర వారానికి టూ టైమ్స్ అయినా కూడా మనం గోంగూర తీసుకోవచ్చు. ఈ పద్ధతిలో గనక ఎన్నో రకాలుగా పచ్చళ్ళు నేను టేస్ట్ చూశానండి. కానీ ఈ రకమైన పద్ధతిలో మీరు గనక ఒక్కసారి గోంగూర పచ్చడి టేస్ట్ చేసి చూడండి. కామెంట్లో కంపల్సరిగా మీకు నచ్చిందా నచ్చలేదా కామెంట్లు అయితే పెట్టండి, ఏం పర్వాలేదు. మీకు నచ్చుతుందన్న నమ్మకంతోనే నేను ఇట్లా చెప్పగలుగుతున్నాను. ఇది వే నేను పసుపు యాడ్ చేశాను కదా, మీరు అలా చేయొద్దు. మీరు ముందుగానే ఆయిల్లో పసుపు అనేది యాడ్ చేసుకొని ఆ తర్వాత గోంగూరని యాడ్ చేసుకోండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఈ గోంగూర చేసిన రోజు కంటే మరుసటి రోజు తింటే ఇంకా చాలా అంటే చాలా బాగుందండి. నేను టేస్ట్ చూసిన తర్వాతే, తయారు చేసి పెట్టుకొని టేస్ట్ చూసిన తర్వాతే మీకు నేను ఇది వీడియో నేను అప్లోడ్ చేస్తున్నానండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, తృప్తిగా తింటారు. ఆరోగ్యం, ఐరన్ ఉంటుంది కాబట్టి ఈ శరీరంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఏసీ విటమిన్ పుష్కలంగా ఉంటుంది. చూశారు కదా నా పచ్చడిని. మీకు గనక నచ్చితే ఈ వీడియో యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you so much అందరికీ. Thank you.